ఫ్లవరింగ్ చూద్దామండి. మామూలుగా ఫ్లవరింగ్ వచ్చి పెడితే ఇవైతే ఎండిపోతాయి.
ఒక 4 రోజులు ఎండాలి.
హాయ్ అండి, ఇవాళ అయితే నేనైతే కృష్ణా జిల్లా బార్లపూడి అయితే వచ్చాను.
బార్లపూడి.
అలాగే ఇక్కడ రైతు అయితే నూము పంట వేసాడు. ఆ రైతు పేరైతే మనం అడుగుదాము. చెప్పండి మీ పేరు.
మంజునాథ్.
కోనేరు మంజునాథ్.
కోనేరు మంజునాథ్. మామూలుగా ఇప్పుడు ఈ కృష్ణారావు చిగురుపాటి.
కృష్ణారావు. చిగురుపాటి.
మామూలుగా ఇప్పుడు నూము పంట అనేది ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
10.
10 ఎకరాలు వేసారు.
10 ఎకరాలు వేశారు. మామూలుగా వీటికి ఇవి ఎక్కడ తెచ్చారు ఈ నూములు?
మళ్ళీ చేస్తా.
ఈ వెంకటరెడ్డి సన్స్ తెచ్చాం.
వెంకటరెడ్డి సన్స్, మామూలుగా ఇప్పుడు నల్లయ్య తెల్లవే ఇవి నూములు?
సన్స్, విజయవాడ. నల్లవై.
నల్లవే.
తెలుపు అసలు ఉండవు,
తెలుపు అనేది ఉండదు.
అస్సలు ఉండవు.
తెలుపు అనేది ఉండదు.
నల్లదాన్నే ప్రాసెస్ చేసి తెలుపు చేస్తారు.
ఓకే. ఇప్పుడు మామూలుగా వీటికి ఏమేమి తెగుళ్ళు వస్తాయి?
ఈ తెగుళ్ళు ఏమి రావండి పెద్దగా అసలు వీటికి. నువ్వు అనేది గాలిపట పంట.
గాలిపాటు పంట.
నువ్వు 100 రకాల తెగుళ్ళు అంటారు. కాకపోతే తెగులుతో మనం ఏం చేయలేం. అదే అప్పుడప్పుడు లైట్గా 2 సార్లు మందు కొట్టుకుంటే సరిపోయిద్ది.
మామూలుగా ఏమేమి మందులు కొడతారు వీటికి?
ఈ చిన్న చిన్న మోనోక్రోటోపాసు లేదా ఇలాంటి రోగాలు ఇలాంటివి కొట్టుకుంటాం. అంతేగాని పిండి వేసేటప్పుడు వేయాలి.
పిండి ఎన్నిసార్లు వేస్తారు మామూలుగా? పిండి
మనం ఈ విత్తనాలు జిమ్మేటప్పుడే వేసుకోవాలి.
పిండి అప్పుడే వేస్తారు.
అప్పుడే.
మామూలుగా ఇప్పుడు నీళ్ళు ఎన్నిసార్లు పెడతారు దీనికి?
ఇప్పుడు వేసవకాలం కాబట్టి 2 సార్లు పెట్టాలి.
2 సార్లు పెడతారు.
మామూలుగా అయితే ఒకసారి సరిపోయిద్ది. ఇప్పుడు వేసవకాలం కాబట్టి 2 సార్లు.
నీళ్ళు పెడతారు.
వేసవకాలం కూడా పండిద్దని పంట ఇది అయింది. యాక్చువల్గా అయితే ఫిబ్రవరి నెలాఖరికి ఎవరు జిమ్మరు. మేము జిమ్మేడిన ఫిబ్రవరి నెలాఖరికి.
ఫిబ్రవరి నెలాఖరికి జిమ్మారు.
ఫిబ్రవరి నెలాఖరికి కూడా అయిద్ది పంట అది.
పంట అయిద్ది. మామూలుగా ఇది ఎన్ని నెలల పంట?
ఈ 90 రోజుల పంట.
90 రోజులు, 3 నెలలు.
3 నెలలు.
3 నెలల పంట. ఇప్పుడు అలాగే ఇప్పుడైతే మనం ఫ్లవరింగ్ చూద్దామండి. మామూలుగా ఫ్లవరింగ్ వచ్చేసి ఇదేనండి. ఇప్పుడు మామూలుగా ఇవి కాయలు అయితే ఇక్కడ నుంచి కాస్తానే ఉంటాయా మామూలుగా?
ఇక్కడ నుంచి కాస్తూనే ఉంటాయి. అయితే వేసవకాలం కొద్ది దిగుబడి తగ్గినా కానీ క్వాలిటీ వచ్చింది.
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుంటుంది. గింజ నాణ్యత కానీ ఏదైనా క్వాలిటీ బాగుండిద్ది. అది ఈ జనవరిలో కరెక్ట్ అసలు వేయటం ఈ సోయింగ్. కాదే ఏంటంటే మేము పని చేస్తే అని చెప్పి వేసాం.
పని చేస్తాయి అని చెప్పి వేసారు మామూలుగా.
ఈ ఫిబ్రవరి నెలాఖరికి వేసాం.
ఫిబ్రవరి నెలాఖరికి వేసారు.
అసలు ఎర్లీగా ఇప్పుడు మాగాళ్ళు వేస్తారు కదా మినుము, ఫిబ్రవరి నెలాఖరికి అయిపోతే వేసేయచ్చు.
ఫిబ్రవరి నెలాఖరికి మినిమం అయిపోయిన తర్వాత మళ్ళీ వేసేయచ్చు.
మినుము అయిపోయింది అనుకో వేసేయచ్చు.
ఖర్చు తక్కువ.
ఇప్పుడు రేట్లు ఉన్నాయి కాబట్టి మన పని ఇప్పుడు 15,000 ఉంది కింట.
కింటా 15,000.
2 కింటాలైనా 30,000. మా అయితే ఖర్చు 10,000 అయింది.
మామూలుగా ఎకరానికి ఎన్ని కింటాలు అయింది సుమారుగా?
బాగా అయితే 4 క్వింటాలు అయింది. 4 నుంచి 6 క్వింటాలు వరకు అయింది.
4 కింటాలు. 4 నుంచి 6 క్వింటాల దాకా అయింది.
6, 5.
ఖర్చు తక్కువ, మామూలుగా పంట అయితే మంచి పంట.
మంచి పంట.
కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
చాలా చూసుకోవాలి. మేమేంటంటే ఇప్పుడు ఊరిని వేసాం, ఎక్స్పెరిమెంట్గా వేసాం.
ఎక్స్పెరిమెంట్గా మామూలుగా ఒకసారి చూద్దామని వేశారు మామూలుగా.
అయితే ఎక్స్పెరిమెంట్గా వేసినా చూడు, వాళ్ళు మేము ఎంత మేనేజ్మెంట్ కూడా ఓ చేయలే. ఆయన వేసింది అరకట్ట డిఏపి వేసాడు. ఇక మందులు కూడా కొట్టలే అసలు.
మందులు కూడా ఓ పెద్ద కొట్టల.
కొట్టలే.
కానీ ఫ్లవరింగ్ అనేది బాగుంది, కాయలు కూడా బాగున్నాయి.
దిగుబడి బాగానే ఉంది, వేసుకోవచ్చు పంట.
దిగుబడి పంట.
ఇప్పుడు జనవరి 10, 15 టైంలో ఆకుముళ్ళు పోసుకుని, జూన్ 10, 15 టైంలో ఆకుముళ్ళు పోసుకుని మినుము వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు.
మామూలుగా ఎకరానికి ఎన్ని దింపుతారు ఇవి మామూలుగా విత్తనాలు?
ఏది? 2 కేజీ.
2 కేజీలు ఎకరానికి దింపుతారు.
2 కేజీలతో పాటు ఒక అరకట్ట డిఏపి వేసుకున్నాం అనుకో. 2 తళ్ళు పెట్టుకోవాలి. వేసవకాలం అయితే తళ్ళు కావాలి
మామూలుగా 2 తళ్ళు అయితే పెట్టుకుంటారు.
పెట్టుకోవాలి, కంపల్సరీ పెట్టుకోవాలి. అది
అలాగే అంతకు ముందు వేసింది ఇదేనా మీరు?
ఇది ఆల్రెడీ ఇది అయిపోయింది కదా, హార్వెస్టింగ్ ఒకటి ఉందా?
ఇది అయిపోయింది. మామూలుగా అంతకుముందు అయితే ఈ పంట వేసారంట. ఇదైతే కోసేశారు నువ్వు. అలాగే ఇదైతే కోసిన దాన్ని అయితే మనం చూద్దాము రండి.
ఇది హార్వెస్ట్ చేసి గూళ్ళు పెట్టుకుంటా.
అంటే గూడేసి చూడండి అమ్మాయి.
అలాగే వీటిని అయితే ఎండబెడుతున్నారండి ఈ విధంగా.
ముందు అట్లా పెట్టేసుకుంటూ రావటమే.
ఇలా నిలువుగా పెడితే ఇవైతే ఎండిపోతాయి.
ఒక 4 రోజులు ఎండాలి.
రైతు అయితే మటుకి ఈ నూము పంట అనేది వేయొచ్చు అని అయితే చెబుతున్నాడు. ఎందుకంటే ఈ పంట అయితే ఖర్చు తక్కువ అని చెబుతున్నాడు. ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఖర్చు అవుతాయి అని చెబుతున్నాడు రైతు అయితే మటుకి. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.